శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో తొందరేలనమ్మా వచన కవిత. ఎందుకమ్మా నీకింత తొందర? వెళ్తానమ్మా వెళ్తాను, మీ దారులు రహదారులు చేసి పునాదులు వేసి వెళ్తానమ్మా మీకందరికీ సుదూర తీరాలకు, గొంతెత్తి పిలిచినా పలకని కానరాని చీకటి లోకాలకు. నాపై మీకేల ఈ కోపము? నా పెదవి మాటపై తీరని వెగటేలనమ్మా? నన్ను చూచిన నీకు వచ్చే విసుగుకు అర్థము ఏమిటమ్మా? భగభగమని రాక్షసి బొగ్గులా మండే గుండెలతో గుండెల్లో గుణపాలు గుచ్చేనేలా? ఎందులకు ఈ ప్రతీకార ప్రభంజనమేలా? చిరుగుల రవికలు మడత చిరుగుల చీరలు మీ ముందు పారాడి కానరావా? మసిపూసి మారేడికాయని చేసే వేళ అదే నా సృష్టి రూపని నీకు తెలుసులే బొమ్మ, నిన్నే కన్న నాకు తెలియనిదా అమ్మ? కాటి వాకిట్లో సగం కాలిన వికృత రూపం, భయం భయం, వెళ్తన్నానమ్మా వెళ్తాను, అది నా రూపం. పాతాళంలోని పీనుగులు వెర్రికేకలు వేసే చోటికి నేనుంటే రానంటుందా ధనలక్ష్మి? నేనొస్తే తీర్పు కాదంటుందా న్యాయలక్ష్మి? ఒంటిపేట గొలుసు, నీరసపు ఒంటిపై నీరసపు చీర, కరముల కడియాలు, కాళ్ళు పట్టీలు, కాళ్ల పట్టీలు, వేళ్లకు మట్టెలు, ఇదేనమ్మా నాకు సోకు. నీ వద్దంటే వద్దంటాను తల్లి, రంగు పొంగు పరువం పొగరు లేని అవ్వను తల్లి. నాపై మీకేలనమ్మా ఈ వివక్షత? పిచ్చిముదిరి వేసిన గావుకేకేగా నేను, ఈ శిక్ష ఎందుకమ్మా? నాపై మీకు కక్ష ఏలనమ్మా? అవ్వనమ్మా ఏలనమ్మా నాకీ పరీక్ష, ఈ కఠిన శిక్ష ఎందులకమ్మా? ఎందులకమ్మా మీకింత తొందర? సెలవా మరి. MPL times channel.